స్పాన్సర్డ్ చప్పట్లు. ఈ కథను రచించిన వారు శ్రీమతి సోమరాజు సుశీల గారు. ఈ కథ చిన్న పరిశ్రమలు పెద్ద కథలు అన్న కథా సంపుటి నుండి. రాత్రి పదకొండున్నర దాటింది. హాల్లో కూర్చుని రాజమండ్రి నుంచి మా సేల్స్ మేనేజర్ అనబడే లక్ష్మీపతి ఫోన్ కోసం ఎదురు చూస్తున్నాను. అన్ని పత్రికలు, పేపర్లు చదవడం, అన్ని ఛానల్స్ సినిమాలు చూడడం కూడా అయిపోయింది. కొద్దిగా నిద్రొచ్చే లక్షణాలు కనిపిస్తున్నాయి. ఇంక చేయడేమోలే, పోయి పడుకుందాం అనుకుంటుంటే మోగింది. ఏమిటింత ఆలస్యం? డీడీ తీసారా? క్షమించాలి మేడం, ఇంత రాత్రి డిస్టర్బ్ చేస్తున్నా. మీరేదో ఫోన్ కోసం ఎదురు చూస్తున్నారనుకుంటా. రెండు రింగుల్లో తీయకపోతే పెట్టేద్దామనుకున్నా. సుధాకర్, ఇంత రాత్రివేళ ఏమిటి విశేషం? నిన్న మా యూనిట్కి ఫోన్ చేస్తే ఢిల్లీ వెళ్ళారన్నారు. అవును, ఇప్పుడే వస్తున్నా. ఫ్లైట్ రెండు గంటలు లేటు. ఎయిర్పోర్ట్ నుంచే మాట్లాడుతున్నా. అనుకోకుండా ఎయిర్పోర్ట్లో మన కేంద్ర పరిశ్రమల శాఖ మంత్రి గారితో పరిచయం అయింది. మన ఎస్టేట్ గురించి చెప్తే ఆయన చాలా ఇంట్రెస్ట్ చూపించారు. రేపు ఎల్లుండి మన సిటీలోనే ఉంటారట. ఎల్లుండి మనం ఉగాది వేడుకలు జరుపుకుంటున్నాం, రమ్మని ఆహ్వానిస్తే ఆయన పదకొండు పదకొండున్నర గంటల మధ్య మన ఎస్టేట్కి వస్తానన్నారు. ఇటువంటి అవకాశం మనకి మళ్ళీ మళ్ళీ దొరకదు కదా అని మనందరి తరఫున ఆయన్ని పిలిచేశా. ఆయన చాలా చిన్నాయన, బాగా చదువుకున్నవారు, చాలా ఉత్సాహంగా దేశానికి ఏదో చేయాలనే తపంతో ఉన్నారు. ఎలాగైనా మనందరం కలిసి సక్సెస్ చేయాలి. నాకు మీరే గుర్తుకొచ్చారు. టైం ఎంతో లేదు, ప్లీజ్ మనకున్న సమస్యలు కొన్ని చెప్పవచ్చు వారికి. పొద్దున్నే ఎనిమిది కల్లా నేను మా యూనిట్కి వచ్చేస్తా. అక్కడ కూర్చుని ఫైనలైజ్ చేద్దాం. ఫోన్ పెట్టేశాను. పూర్వంలో ఏవైనా పెళ్ళిళ్ళు పేరంటాలు అయితే అన్నిట్లోనూ తగుదునమ్మా అని ముందుకొచ్చే ఆడవాళ్లు కొందరు ఉండేవారట. ఎక్కడ ఏ సందడి జరిగినా వీళ్ళ అరవ చాకిరీ చేసి ఒళ్ళు హూనమై కొంపలకి చేరేవారన్నమాట. అలాంటి అంశ నాలోనూ ఎక్కడో ఉన్నట్టుంది. నన్ను కాస్త తెలుసున్న వారెవరైనా వాళ్ళింట్లో తోరణం కట్టాల్సి వస్తే ముందు నాకు ఫోన్ చేసేస్తారు. వంటవాడి నంబరు, బ్రాహ్మడి అడ్రస్సు, సన్నాయివాడు, ఇలా మొత్తం ఉత్త సలహా ఇద్దామని మొదలుపెట్టిన దాన్ని పూర్తిగా ఇన్వాల్వ్ అయిపోయి అలిసి పులుసు కూరైపోతాను. పెళ్ళిళ్ళకే కాకుండా మీటింగులకి, సెమినార్లకి, వర్క్షాపులకి, ఎగ్జిబిషన్లకి అన్నిటికీ పనికొచ్చే టైపు. ఇంకా ఈ ఫంక్షన్ మావాడలోనే అయినప్పుడు నాకు తప్పేదేముంది. సుధాకర్ది మాకు రెండు యూనిట్ల కవతల.
మాకన్నా పది పదిహేనేళ్లు చిన్నవాడు. ఎవరిదో యూనిట్ సిక్కయి అమ్మకానికి వస్తే తాను టేకోవర్ చేశాడు. మంచి కలిగిన కుటుంబంలోంచి వచ్చాడు. ప్రపంచం పోకడలు బాగా తెలిసినవాడు. చేతికొచ్చిన ఒక్క అవకాశాన్ని కూడా జారవిడవడు. అలాంటివాడు దారిలో కనిపించిన మంత్రిగారిని వదులుతాడా? అందరితో స్నేహంగా ఉంటూ స్వామి కార్యం స్వకార్యం కూడా చేసుకురాగల సమర్థుడు. ప్రస్తుత కాలంలో మా అసోసియేషన్కి సెక్రటరీ. ఇతను పర్వాలేదు, కానీ మా ఎస్టేట్స్లో మా ఫ్రెండ్స్ అందరికీ మాత్రం అన్నిటి మీద వైరాగ్యం వచ్చేసింది. వాళ్ళేం చెప్పినా వినరు, విన్నా నమ్మరు. చివరికి మన దేశానికి వాజ్పేయి ప్రధానమంత్రి అంటే కూడా అనుమానంగా చూస్తారు. అంటే అన్ని దెబ్బలు తిన్నారన్నమాట. ఇలాంటి వాళ్ళని పోగేసి ఉగాది వేడుక జరిపించడం అంటే మాటలా? రాకపోతే చంపుతామని అన్నా కూడా పది మంది కన్నా కూడా పోగవరు. ఏ ఎంటర్ప్రెన్యూర్స్ అయితే జీవితంలో అందరికన్నా ఉత్సాహంగా, శక్తివంతంగా, ఆశావహంగా ఉండాలని భావిస్తామో అటువంటి వాళ్లే నిరుత్సాహంగా, నిస్తేజంగా, అయోమయంగా తిరుగాడే ఈ వాడలో దేశం అంతా సుభిక్షంగా ఉంది, మాకు బోల్డ్ ఆర్డర్లున్నాయి, మేము అడగకుండానే బ్యాంకుల వాళ్ళు డబ్బిచ్చేస్తున్నారు, కస్టమర్సు సరుకివ్వగానే పేమెంట్స్ ఇచ్చేస్తున్నారు, మాకేం బాధలు లేవు, మా దగ్గరకెవ్వరూ ఇన్స్పెక్టర్లు రారు, మా కరెంటు ఫ్యూజులు పీకెయ్యరు, మమ్మల్ని ఎవ్వరు ఏ ఫేవర్లు అడగరు అనేలాంటి మయసభ సృష్టించడం మాటలు కాదు. మా యూనిట్లు ఎంత డల్గా ఉన్నాయో చెప్పాలంటే మామూలు రోజుల్లో మా వాడలోని రాజవీధి కన్నా ఆదివారం నాడు మా ఇంటి వీధి ఎక్కువ సందడిగా ఉంటుంది. అయినా నేను సుధాకరు తెగించి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ప్రయత్నాలు చేశాం. మా అసోసియేషన్ అకౌంట్లో ఎనిమిది వందలు ఉన్నాయి. వంద మెంబర్లలో ముప్పై ఎనిమిది మాత్రమే ఏడాది చందా వంద రూపాయలు కట్టారు. కనీసం పదివేలన్నా లేకపోతే ఫంక్షన్ ఎలా అవుతుంది? పోనీ మా వాళ్ళ దగ్గర వసూలు చేద్దామంటే మొదటికే మోసం వస్తుంది. ఇలాంటి విషయాల్లో నా బుర్ర పాదరసంలా పనిచేస్తుంది. ఏ మాట కామాట చెప్పుకోవాలి మరి. మా ఎస్టేట్లో అందరి పరిస్థితి అంత అధ్వానంగా లేదు. వంద యూనిట్లలో ఒక పదిహేను ఇరవై మంది దాకా యాభై అరవై పనివాళ్లని, నాలుగైదు కార్లని మెయింటైన్ చేయగల స్తోమతతో ఉన్నారు. వందల కోట్ల మీద టర్నోవర్ చేసే యూనిట్లు నాలుగైదు ఉన్నాయి. వాళ్ళు నిజంగానే గ్లోబల్ మార్కెట్లో పోటీ చేస్తూ మా పరువు నిలబెడుతున్నారు. కేంద్ర మంత్రిగారి చేతుల మీద వారికి సన్మానం ఏర్పాటు చేస్తామని వాళ్ళ పిఆర్ఓలకి చెప్పాం. ఎంత గట్టి పిఆర్ఓలు లేకపోతే అంత ఎంపైర్స్ నిర్మించగలిగారు మరి. మేం నలుగురికి ఫోన్ చేసి విషయం చెప్పి పావుగంటలో కన్ఫర్మ్ చేసుకున్నాం.
నలుగురిలో ఇద్దరు రావడం కుదరదు, వేరే అపాయింట్మెంట్స్ ఉన్నాయని చెప్పి చెరో వెయ్యి రూపాయలకి చెక్కులు పంపించారు. With all good wishes. ఇంకొక ఆయన పిఆర్ఓ చెప్పారు, వాళ్ళ ఎండి ఏ సన్మానానికి అంగీకరించారు కాబట్టి క్షమించండి అన్నారు. ఇంకా పై అందరిలోకి పెద్ద ఎంటర్ప్రెన్యూయరు బోసుబాబు గారున్నారు. ఆయన కాల్ కూడా తేలిపోతే అప్పుడు మిగతా ప్రయత్నాలు చేద్దామనుకున్నాం. తొమ్మిదిన్నర కల్లా బోసుబాబు గారే స్వయంగా ఫోన్ చేశారు. సుశీల గారు కులాసానా? డాక్టర్ గారు ఎలా ఉన్నారు? అంతా బావున్నాం. చౌదరి గారు విషయం చెప్పారా? దానికే వస్తున్నా. ఏం లేదు, మా ఫ్యాక్టరీ విస్తరణ కోసం పటాన్ చెరువులో ఇరవై ఐదు ఎకరాలు తీసుకున్నాం కదా, నిరుడు భూమి పూజకు కూడా వచ్చారు మీరు. ఎలాగూ పెద్దవాళ్ళు మన ఎస్టేట్కి వస్తున్నారు కదా, చతుర్వేది గారి చేతుల మీదుగా మా కొత్త యూనిట్ ఆవిష్కరణ చేయిస్తే ఎలా ఉంటుందని ఐడియా వచ్చింది. మీరేమంటారు? దానికే బానే ఉంటుంది, కానీ పటాన్ చెరువు వెళ్ళి రావాలంటే చాలా టైం పట్టదు. అంత త్వరగా మెషినరీ ఎరెక్ట్ అయిపోయిందా? అబ్బే, అంతదాకా వెళ్ళక్కర్లేదు. మా దగ్గర మొత్తం యూనిట్ మాడ్యూల్ ఉంది, అది స్టేజ్ దగ్గరగా పెట్టించుతాం. ఆయన జ్యోతి వెలిగిస్తే చాలు. సమయాభావం వల్ల అలా చేయవచ్చు, తప్పులేదు. మీరు గాని సరే అంటే మేం గంటలో ఇన్విటేషన్స్ వేయించి అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తాం. మీరు కూడా అసోసియేషన్ తరఫున కార్డ్స్ సైక్లోస్టైల్ చేయించేస్తే మా కుర్రాళ్ళు ఇచ్చేస్తారు. ఇక మెమంటోలు మిగతా అరేంజ్మెంట్స్ చౌదరి గారికి అప్పచెప్తాను. మాకు ఆ రోజు పది నిమిషాల కన్నా అక్కర్లేదు. మీరు సుధాకర్ గారు మన ఫ్రెండ్స్ అందరినీ పిలవండి. నేను రెండు మూడు బ్యాంకుల సీజీఎంలతో మాట్లాడి ఆ ఏర్పాట్ల మీద ఉంటాను. ప్రోగ్రాం అయ్యాక లంచ్ పెట్టుకుందాం. మీ ఇన్విటేషన్లో లంచ్ ట్వెల్వ్ థర్టీకని రాయండి. సరే, అలాగే కానిద్దాం. ఇంకా నాకు సుధాకర్కు పట్టపగ్గాలు లేవు. పరమానంద భరితలమైపోయాం. అదృష్టమంటే అలా ఉండాలి. ఓ షామియానా ఖర్చు లేదు, ఫోటోల ఖర్చు లేదు, టీ ఖర్చయినా లేదు. పైపెచ్చు ఇంత గ్రాండ్గా ఉగాది సెలబ్రేట్ చేశామన్న పేరొస్తుంది. ఐదు నిమిషాలయ్యాక చౌదరి గారు ఫోన్ చేసి మా ప్రెసిడెంట్ గారి పేరు, ఆఫీస్ బేరర్ల పేరు తెలుసుకున్నారు. ఇంకో గంట కల్లా మేము వంద కాపీలు ఇన్విటేషన్స్ వేయించి ముప్పయో నలభయో చౌదరి గారికిచ్చాం. మిగిలిన మా ఫ్రెండ్స్కిచ్చి బతిమాలి బామాలి రమ్మని ఒప్పించేసరికి సాయంత్రం అయ్యింది. అయినా మాకు పెద్ద పనులేమున్నాయి, అన్నీ చౌదరి గారికి అప్పచెప్పేశాంగా. లోకల్ బ్యాంక్ మేనేజర్లకి, వాళ్ళ తండ్రులకి, తాతలకి కూడా ఆహ్వానాలు అందించి సగం మంది చేత తప్పక వస్తామనిపించుకుని వచ్చేశాం. ఇంకోసారి చతుర్వేది గారి పియ్యేతో మాట్లాడి ఆయన ప్రోగ్రాం కన్ఫర్మ్ చేసుకున్నాం. అన్నీ బాగున్నాయి. కానీ ఇంతవరకు మా అసోసియేషన్ ప్రెసిడెంట్ దగ్గరికి వెళ్ళనే లేదు. ఆయన మా అందరికన్నా సీనియర్. మా ఎస్టేట్లో మొట్టమొదటి యూనిట్ పెట్టిన ఆయన చాలా చాలా పెద్ద మనిషి.
మేము ఐఐఎస్పిలో ఉన్నప్పుడే అక్కడ మాకన్నా చాలా సీనియర్ సైంటిస్ట్గా ఉండేవారు. ఆయనతో ఎప్పుడూ తక్కువ మాట్లాడాలి. అందుకని ముందు ఫోన్ చేసి వీలు కనుక్కుని వెళ్ళి జాగ్రత్తగా విషయం చెప్పాం. ఆయనని మన సాధక బాధకాల గురించి మాట్లాడమని అడిగాం. చివరగా ఇలా బోసుబాబు గారు వాళ్ళ కొత్త యూనిట్కి జ్యోతి వెలిగించే కార్యక్రమం కూడా కేంద్ర మంత్రిగారి చేతే చేయిస్తానన్నారని, మొత్తం ఖర్చులన్నీ చూసుకుంటున్నారని చెప్పాం. ఒక రెండు నిమిషాలు ఆయనేం మాట్లాడలేదు. నెమ్మదిగా అన్నారు, అందరం తలా ఓ వెయ్యి వేసుకుంటే సరిపోయేదిగా, వారినొక్కరిని ఎందుకు ఇబ్బంది పెట్టడం? ఒకళ్ళ ముఖాలొకరు చూసుకుని మాట్లాడకుండా వచ్చేసాం తేలుకుట్టిన దొంగల్లా. నిజమేగా, వెయ్యి రూపాయలు ఇవ్వలేని పరిస్థితుల్లో లేంగా మరి. నేను పొద్దున్నే పులిహోర పాయసం చేసి బల్ల మీద పెట్టేయడంతో మా ఇంట్లోకి ప్రమాది ప్రవేశించింది. ఏ పండక్కైనా అదే మా స్టాండర్డ్ సెలబ్రేషన్. మా ఆయన పుణ్యమా అని మా ఇంట్లో తెల్లారేసరికి ఆరు పేపర్లు వాల్తాయి. ఊరికే పేజీలు తిప్పుతుంటే ఒక పేపర్ ఆఖరి పేజీ సగానికి పెద్ద అడ్వర్టైజ్మెంట్ కనబడింది. పైన రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఫోటో, పక్కన కేంద్ర మంత్రి గారి ఫోటో, కింద ఎడంచేతి పక్కన రాష్ట్ర పరిశ్రమల మంత్రి గారి ఫోటో, కుడి పక్క బోసుబాబు గారిది, మధ్యలో వారి యూనిట్ది ఫోటోలు. పదకొండున్నరకు కేంద్ర మంత్రి స్వహస్తాలతో జ్యోతి ప్రజ్వలనం అని రాష్ట్ర ప్రగతిలో తమ వంతు పాత్ర నిర్వహిస్తున్న సురేఖ వారి సంస్థ నూతన ప్రాజెక్టు రాష్ట్రానికిచ్చే ఉగాది కానుక అని వగైరా వగైరా తీరులో పదజాలాలు. పొద్దున్నే తీపి తినేటప్పటికీ కడుపులో తిప్పినట్టయింది. నా జీవితంలో అదే మొదటిసారేమో కూచున్న చోటు నుంచి కదలకుండా ఆరు పేపర్లు తిప్పడం. ఐదింటిలో అదే కథ. ఇంతలోకి ఫోన్ మోగింది. పేపర్ చూసారా? మన ప్రోగ్రాం వీళ్ళిలా టేక్ ఓవర్ చేశారేమిటి? గురువుగారికి ఎలా చెప్పడం? టేక్ ఓవర్ ఏమిటి, మెర్జర్ అనండి సుధాకర్. మనం వెళ్ళి నిష్పూచీగా ఫంక్షన్ ఎంజాయ్ చేద్దాం. ఇందులో మనకి పోయిందేముంది? ఎలాగో గురువుగారు అడగాల్సినవి అడుగుతారు. హుందాగా మనం ఇలా చేయాలనే భావించినట్లు ప్రవర్తిద్దాం. వేరేగా అనుకుంటే మనకే బాధ. ఒక్క రాత్రిలో మా ఎస్టేట్ రూపురేఖలే మారిపోయాయి. చౌరస్తా నుంచి మా ఎస్టేట్ దాకా మంత్రివర్యులందరినీ సురేఖావారి బ్యానర్లు ఆహ్వానిస్తున్నాయి. పాపం మా అసోసియేషన్ బ్యానరు పేద ముత్తైదువులా ఓ పక్కన వేలాడుతోంది. కొత్తది రాయించమంటే వినిపించుకోడు సుధాకరు. స్టేజ్ మీద చక్కటి టేబుల్సు, కుర్చీలు, పూల కూజాలు, మినరల్ వాటర్ సీసాలు, మంచి క్లాస్గా ఉంది. స్టేజ్ మీద బల్లకి కుడిపక్కగా కొంచెం అవతల చిన్న టేబుల్ మీద సురేఖ వాళ్ళ కొత్త యూనిట్ మాడ్యూలు లైట్లతో మెరిసిపోతోంది. ఎదురుగా పెద్ద వెండి దీపం నిలబెట్టి ఉంది. అంతా మామిడి తోరణాలు. మాకైతే పరాయి వాళ్ళ ఫంక్షన్కి వెళ్ళినట్టుంది. చౌదరి గారు రాత్రంతా అక్కడే ఉన్నట్ట.
పావుగంటలో వచ్చేస్తారని వాళ్ళ యూనిట్లో పనిచేసే అమ్మాయిలు చెప్పారు. అందరూ పచ్చరంగు పట్టుచీరలు కట్టుకుని వడ్డాణాలు జడకుప్పేలు పెట్టుకుని ఉగాది లక్ష్ముల్లా మెరిసిపోతున్నారు. పోనీలే, ఎవరిందులో లాభపడితేనే ఇన్నాళ్లకి మన ఎస్టేట్లో కూడా ఒక తోరణం కట్టారు కదా. ఎప్పుడూ లాకౌట్లు, దిగుళ్ళు, నోటీసులు, అప్పులాళ్లు, వేలాలు ఆయన జీవితంలో ఇది నిజంగా వరవడిగా తోచింది. మొదట్లో ఆయన అలా చేశారు చూసారా అనిపించినా పోన్లే మనవాడే కదా అని సర్దుకుపోయి ఆ వేడుకలో కలిసిపోయాం. ఈగో ఒకటి పక్కన పెట్టేస్తే అంతా పచ్చగా ఉంటుందిగా మరి. కాసేపటికల్లా చౌదరి గారు మంచి బ్రౌన్ కలర్ సూట్లో దిగారు. ఎలా ఉన్నాయి మేడం మన ఏర్పాట్లు? నేను రాత్రంతా ఇక్కడే. సార్ వెళ్లారు రవీంద్ర భారతికి, చతుర్వేది గారు కూడా అక్కడి నుంచే వస్తారట. నిన్న సాయంత్రం మే ఇద్దరం వెళ్ళి మా తరఫున కూడా ఆహ్వానించి వచ్చాం. చాలా బాగా మాట్లాడారు. వారిని తీసుకొచ్చేందుకు మీరు వెళ్ళక్కర్లేదు, సారు వాళ్ళ అబ్బాయి తీసుకొచ్చేస్తారు. అమ్మయ్యా, ఇంక మనకు ఆ పని కూడా మిగిల్చలేదనుకుని నేను సుధాకరు మూడో వరుసలో మా ఫ్రెండ్స్తో కూర్చుని బాతాకాని మొదలుపెట్టాం. వాళ్ళందరూ నన్ను ఆట పట్టించడం మొదలెట్టారు. ఏమిటి డాక్టర్ గారు, ఏదో పెద్ద ఫారిన్ కొలాబరేషన్కి ట్రై చేస్తున్నారటగా సుధాకర్ అంటున్నాడు. అందుకే ఢిల్లీ నుంచి మంత్రిగారిని పిలిపించారట. ఏమన్నా పట్టించుకోనని వాళ్ళకి చాలా నమ్మకం. మన హయాంలో ఎంతమంది మంత్రుల్ని చూడలేదు కనుక. ఈ జన్మకి అదృష్టం చాలండి. ఈ యూనిట్ ఈ మాత్రంగా నడిస్తే జన్మ ధన్యమైందనుకుంటాను. నేను మీలాగే ఏదో వేడుక చూద్దామని వచ్చిన దాన్నే. పావు తక్కువ పదకొండు అయ్యేసరికి షామియానాలు నిండసాగాయి. వచ్చిన వాళ్ళకి వచ్చినట్టుగానే రసనాలు ఇస్తున్నారు ఉగాది లక్ష్ములు. మా వాడ పరిసరాల్లో మా కోసం నియోగించిన బ్యాంక్ మేనేజర్లంతా వాళ్ళ స్టాఫ్తో సహా వచ్చి వాళ్ళ పెద్దల కోసం ఎదురు చూడసాగారు. అన్ని బ్యాంకుల బ్యానర్లు ఎక్కడో అక్కడ తగిలించేశారు. ఇంతలోకి మా అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు వచ్చారు, చడీ చప్పుడు లేకుండా. ఏం సుధాకర్, నేను స్వాగతోపన్యాసం చెప్పాలా, ఓట్ ఆఫ్ thanks చెప్పాలా? ఇంతకీ ఆ వచ్చే వాళ్ళ పేర్లు డిజిగ్నేషన్లు రాసివ్వు అన్నారు. వెంటనే అన్నీ ఉన్న కాగితం ఆయనకిచ్చి అతను చెప్పాడు, మీరన్నీ వివరంగా మాట్లాడండి, నేను ఓట్ ఆఫ్ thanks చెప్తాను. సర్లేమని అక్కడే కూర్చుని మాతో పిచ్చాపాటి మొదలెట్టారు. రాజులు పోయినా రాజవీధులున్నాయి, రాచరికాలున్నాయి, సంప్రదాయాలున్నాయి, అంతస్తులున్నాయి, పద్ధతులున్నాయి, అన్నీ అలాగే ఉన్నాయి సుమా అన్నట్టుగా పోలీసులు పైలట్ కార్లు ముందు రాగా వరసగా ఐదారు కార్లొచ్చాగాయి. హడావిడిగా డ్రైవర్లు దిగి కారు తలుపు తీయగా ఒక్కొక్కళ్ళే దిగి వేదిక వైపు రాసాగారు. భూన బొంతరాలు దద్దరిల్లేటట్లు సన్నాయి వాళ్ళు వాయిద్యం మొదలెట్టారు. తాగే రసనాలు పక్కన పడేసి వేద పండితులు ఏదో ఘోష మొదలెట్టారు. దాన్నేమంటారో నాకు తెలియదు మరి. ఇంతట్లోకి మా సిటీలో ఏ ప్రోగ్రాం అయినా పౌరోహిత్యం చేసే వకుళాదేవి కంఠం వినిపించసాగింది.
స్వాగతం, సుస్వాగతం. నూతన సంవత్సరాన్ని మా ఆవరణలోకి తెచ్చిన మన కేంద్ర మంత్రి చతుర్వేది గారికి, మన రాష్ట్రాన్ని దేశానికే తలమానికంగా చేసే ప్రయత్నంలో అలుపుసొలు పెరగకుండా అహరహము శ్రమించే మన ప్రియతమ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి కుడి భుజమైన మన పరిశ్రమల మంత్రి గారికి ఇక్కడ మీకోసం వేచి ఉన్న సభికులంతా స్వాగతం పలుకుతున్నారు. ఈ రోజు మాకందరికీ ఒక సుదినం, ఒక కొత్త ఉగాది. మానవీయ మంత్రివర్యులందరూ వచ్చి ఒక పారిశ్రామిక వాడలో ఉగాది వేడుకలు జరుపుకోవడమే వారి అకుంఠిత దీక్షకి, కర్తవ్య పరాయణత్వానికి నిదర్శనం. ఖండ ఖండాంతరాల వాణిజ్య వీధుల్లో భారతదేశపు త్రివర్ణ పతాకాన్ని ఎగరవేస్తున్న సురేఖ లిమిటెడ్ వారి నూతన ప్రాజెక్టుకి నాంది పలికి మనందర్నీ పలకరించడానికి విచ్చేసిన పెద్దలకి మా ధన్యవాదాలు. ఇలా చెప్పిన మాట చెప్పకుండా, పొగిడిన పొగడ్త పొగడకుండా, మాలాంటి నిరక్షర కుక్షులకి అర్థం కాని భాషలో ఆవిడ ఆహ్వానాలు అనర్గళంగా సాగిపోతూనే ఉన్నాయి. అందరూ వీణుల విందుగా వింటున్నారు. మరి పూర్వమైతే ఏకంగా వందిమాగదులకి ఒక విభాగమే ఉండేదిగా, రాజులకి రోజు ధైర్యం నూరిపోసేందుకు. ఇంతలోకి వేదిక మీద కుర్చీలు నాలుగు కాస్త పన్నెండయ్యాయి. బోసుబాబు గారు రాష్ట్ర కేంద్ర మంత్రుల మధ్య శ్రీదేవి భూదేవుల మధ్య విష్ణుమూర్తిలా విరాజిల్లుతున్నారు. ఎందుకైనా మంచిదనుకున్నారేమో మా ప్రెసిడెంట్ గారిని, నన్ను, సుధాకర్ని పిలిచి పరిచయం కూడా చేశారు. చతుర్వేది గారు నవ్వుతూ సుధాకర్ని, మిమ్మల్ని ఎయిర్పోర్ట్లో కలిశాను కదా అని పలకరించారు. ఆ భాగ్యానికే మేం తబ్బిబ్బైపోయి మళ్ళీ వెళ్ళి మా ఫ్రెండ్స్తో కూర్చున్నాం. రెండుసార్లు పిలిచాక మా ప్రెసిడెంట్ గారు స్టేజ్ ఎక్కి రెండో వరుసలో కూర్చున్నారు. ఇంకా వకుళమ్మ తల్లి మైక్ పట్టుకుని సురేఖ వారి జీవిత చరిత్రంతా చదివి మంత్రి గారిని జ్యోతి ప్రజ్వలించమని ప్రార్థించింది. బోసుబాబు గారిని మంత్రివర్యులకి, మిగతా పెద్దలకి ఫ్లోరల్ ట్రిబ్యూట్స్ ఇమ్మని ప్రార్థించింది. ఆ తర్వాత అందరికీ పేరు పేరున మెమంటోలిమ్మని ప్రార్థించింది. ఇలా ప్రార్థించగా ప్రార్థించగా అర్థించగా అర్థించగా వారి కొత్త ఫ్యాక్టరీ ఉద్ఘాటన కార్యక్రమం పూర్తయింది. ఇంకా ఉపన్యాసాల పర్వం మొదలైంది. బోసుబాబు గారు పాపం పెద్ద వక్త కాదు, రాసుకొచ్చింది చదివేశారు. వాళ్ళ ఉత్పత్తులు ప్రస్తుతం ఏ ఏ దేశాల్లో విరివిగా అమ్మకం అవుతున్నాయో, ఇంకా ఎంత ఏం చేయదలుచుకున్నారో అన్నీ చెప్పారు. ఆ తర్వాత రెండు మూడు బ్యాంకుల పెద్ద సారు వాళ్ళు వాళ్ళ సెక్రటరీలు రాసిచ్చిన ఉపన్యాసాలు చదివారు. దేశ పురోభివృద్ధికి ఎన్నెన్ని రుణాలు మంజూరు చేస్తున్నారో, ఎన్నెన్ని పరిశ్రమలు వారి కృషి వల్ల వెలుగులోకి వస్తున్నాయో గణాంకాలు చెప్పారు. విజయవంతమైనవన్నీ వాళ్ల ప్రతిభ వల్ల అయినట్లు లెక్కలు చెప్పుకుని, కాని వాటి బాధ్యతని యాజమాన్య లోపం, నిధుల దుర్వినియోగం వంటి వాటికి వదిలేశారు. అయినప్పటికీ అటువంటి నష్టాలు భరిస్తూ దేశం కోసం సేవలిస్తున్నామన్నారు. అటూ ఇటుగా వాళ్ళు చెప్పేది ఒకటే, ఈ సేవ అనే మాట విని విని ఎంత విసుగొచ్చేసిందో. మన బతుకు తెరువు కోసమో మరోటి కోసమో మన పనులు మనం చేసుకుంటున్నప్పుడు ఈ సేవల గోలేమిటి? డబ్బివ్వందే మందులివ్వని వైద్యులు మానవ సేవ గురించి, లక్షలుచ్చుకుని నటించే నటులు కళాసేవ గురించి, కాన్వెంట్లు పెట్టి రూపాయలు దండుకునే వాళ్ళు విద్యాసేవ గురించి, అధికారాన్ని ఆశించి రాజకీయాల్లో పనిచేసే ప్రముఖులు దేశసేవ గురించి మాట్లాడితే వినడానికి విడ్డూరంగా ఉండదు. అది మా వృత్తి ధర్మం, ఉద్యోగ ధర్మమని ఒప్పుకోరే. ఇంకా దేవుడే నయం, డబ్బుచ్చుకుని పొందే పూజలన్నిటికీ ఆర్జిత సేవలు సుమా అని ఒప్పుకుంటాడు నిజాయితీగా. అయినా అంత పెద్ద బ్యాంక్ ఆఫీసర్లు మాకు సేవలు చేస్తున్నారని తెలుసుకుని పులకించిపోయాం. ఇలా అందరూ మాట్లాడింది వింటుండగా రాష్ట్ర మంత్రి గారి వంతు వచ్చింది. కాలం మారింది కాబట్టి అన్ని ప్రభుత్వాలు చేయాలని ఎదురు చూడకుండా పారిశ్రామికవేత్తలే విదేశాల్లో పర్యటించి రాష్ట్ర పురోభివృద్ధికి తోడ్పడాలన్నారు. బీద బిక్కి సన్నకారు చిన్నకారు పరిశ్రమలకు, మహిళలకు అనేక పథకాలు తెస్తున్నామని, మహిళలకు ఎన్నో రాయితీలతో ప్రత్యేకంగా పథకాలు తెస్తున్నామని చెప్పారు. యువకులకు లక్ష రూపాయల పెట్టుబడి లోపు పరిశ్రమలు నడిపేందుకు రుణ సహాయం అందిస్తున్నామని తెలిపారు. అయినా ఒక్కసారి అబిడ్స్కి బస్సులో వెళ్ళి వస్తే పదిహేను రూపాయలు, ఆటోలో వెళ్ళి వస్తే వంద రూపాయలు అయ్యే ఈ రోజుల్లో లక్ష రూపాయల పెట్టుబడితో చేసేదాన్ని పరిశ్రమ అంటారా, శ్రమ అంటారా? లక్ష రూపాయలతో పరిశ్రమ నడిపి వస్తువు తయారు చేసి అమ్మి డబ్బులు వసూలు చేసి వడ్డీలు కట్టి తాను బతికి కుటుంబాన్ని బతికించుకుని ఇంకో నలుగురికి ఉపాధి కలిగించమనడం జోక్ కాకపోతే మరేమిటి? చివరిగా ఆయన సురేఖ వారి కృషిని అభినందించి వారికి రాష్ట్ర ప్రభుత్వ సహకారం ఎల్లవేళలా ఉంటుందనే అభయహస్తమిచ్చి మైకు కేంద్ర మంత్రి గారికి ఇచ్చారు. ఇంకా క్యాసెట్ బీ సైడ్ వినిపించింది. దేశ ప్రగతి అంతా చిన్న పరిశ్రమ మీదే ఆధారపడి ఉందని, వారే దేశ ఆర్థిక ప్రగతికి వెన్నెముకలని, నిరుద్యోగ సమస్యని తీర్చగలిగింది చిన్న పరిశ్రమలేనని, కాబట్టి ఇంకా ధైర్యంగా ముందుకు వచ్చి పరిశ్రమలు కొత్తవి పెట్టాలని, కొత్త కొత్త టెక్నాలజీలను ఉపయోగించుకోవాలని, ఎప్పుడూ నాణ్యత విషయంలో రాజీపడి దేశానికి అప్రతిష్ట తేకూడదని వగైరా వగైరా. ఇవన్నీ వింటుంటే పావుసేరు బియ్యం నానబెట్టి అరిసెలొండి అడిగిన వారికి లేదనకుండా పెట్టి తను ఊర్నుంచి తిరిగి వచ్చేటప్పటికి నాలుగు రుచికి పెట్టమని కొత్త కోళ్ళకి ఆర్డర్ వేసే ఆరిందా అత్తగారు గుర్తుకు వచ్చింది నాకు. మాలో మేం మాట్లాడుకుంటూ అన్ని ఉపన్యాసాలు వింటూ కడుపు మంటి కామెంట్లు చేసుకున్న మా గురువుగారు మాత్రం నిమ్మకు నీరెత్తినట్టు పక్కనే కూర్చుని ఉన్నారు. స్టేజ్ ఎప్పుడు దిగి వచ్చారో మేం గమనించనేలేదు. వకుళాదేవి గారు ఆయన పేరు సూచించగానే వెంటనే వెళ్లి మళ్లీ స్టేజ్ మీద కూర్చున్నారు. అందరికీ మెమంటోలు ఇవ్వడం అయిపోయాక మా ఎస్టేట్ తరఫున మా ప్రెసిడెంట్ గారిని రెండు ముక్కలు మాట్లాడమని మళ్లీ వకుళాదేవి అభ్యర్థించింది. ఆయన చాలా క్లుప్తంగా సూటిగా చెప్పాలనుకున్నవన్నీ చెప్పేశారు. గౌరవనీయులైన మంత్రివర్యులకు, అతిథులకు, మా మిత్రులకు ఉగాది శుభాకాంక్షలు. సురేఖ లిమిటెడ్ బోసుబాబు గారికి అభినందనలు. ఇంతమంది పరిపాలకులు విచ్చేసి వారి ప్రణాళికను, ప్రోత్సాహక కార్యక్రమాలను తెలిపారు. బ్యాంకులు వారు అందిస్తున్న సేవలు వివరించారు. కానీ ఈ సమయంలో నాకు తోచినవి, ప్రస్తుతం ఒక ఎంటర్ప్రెన్యూర్కి కావలసినవి చెప్పడం నా విద్యుక్త ధర్మంగా భావిస్తున్నాను. ఎటువంటి ప్రకటనలు, ఆర్భాటాలు లేకుండానే సుమారు పాతిక సంవత్సరాల క్రితం ఎంతో ముందు చూపుతో ఇటువంటి పారిశ్రామిక వాడ సకల సదుపాయాలతో నిర్మించి మాకు నామమాత్రపు ధరకి సులభ వాయిదాల్లో కట్టే వీలుగా ఇచ్చారు. అప్పటి కేంద్ర ప్రభుత్వం వారి ఆదేశాల మేరకు సాంకేతిక నిపుణులకు ఏ తనఖాలు, హామీలు లేకుండానే తక్కువ వడ్డీ రేట్లతో మార్జిన్ మనీ కూడా అడగకుండా బ్యాంకులు ఐదు లక్షల వరకు రుణాలిచ్చారు. అందులో కొన్ని దెబ్బతిన్న మాట నిజమే. కానీ బాగా నడిచి ఖండాంతరాల్లో కూడా సఫలమైన వారి సంఖ్యేమీ తక్కువ కాదు. దానికి సురేఖ వారే ఉదాహరణ. కాబట్టి నే కోరేదేమంటే మళ్లీ అటువంటి వాతావరణం సృష్టించండి. గట్టి నేలలో జాతి మొక్కలు పెరగవు. విద్యావంతులను, సాంకేతిక నిపుణులను, వృత్తి నిపుణులను గుర్తించి గౌరవించండి. వారి సేవల్ని దేశానికి ఉపయోగించుకోండి. మనకున్న మానవ వనరులు, అందున పది మందికి ఉపయోగపడే మనుషులను గుర్తించడం చాలా అవసరం. అటువంటి వారికి పని చేసుకోగల వసతులు, విద్యుత్తు, నీరు ఇత్యాదులు కల్పించడం మన ప్రభుత్వాల విద్యుక్త ధర్మం. బ్యాంకులు కూడా గాడిదను గుర్రాన్ని ఒకే రాటకు కట్టేయకుండా, కొలేటరల్ ఉంది కదా అని ప్రజాధనం దుర్వినియోగం చేయకుండా ప్రాజెక్టు బలం మీద, వ్యవస్థాపకుని నిజాయితీ, శక్తి సామర్థ్యాల మీద ఆధారపడి రుణాలు మంజూరు చేయమని కోరుతున్నాను. కర్ణుడి చావుకి కారణాలు ఆరు అన్నట్టు ఒక ప్రాజెక్టు విజయవంతం కాకపోవడానికి అనేక కారణాలుండవచ్చు. అవి ఎటువంటివో సమగ్రంగా విచారణ చేయకుండా అన్ని కష్ట నష్టాలకు వ్యవస్థాపకుడే బాధ్యత వహించవలసి వస్తుండడంతో చాలామంది ఔత్సాహికులు వెనకంజ వేస్తున్నారు. ఇవన్నీ సరిచేయగలమనే హామీ మేం మన ప్రభుత్వాల దగ్గర నుంచి కోరుతున్నాం. సెలవు. ఆయన మాట్లాడింది ఎవరైనా విన్నారో లేక వినినట్లు నటించారో గాని వేదిక మీద పెద్దలు వాళ్లల్లో వాళ్ళు ఇంకేదో మాట్లాడుకుంటున్నట్టు చేయడం మొదలెట్టారు. మేం మాత్రం మా గురువుగారు మా మనసులోని మాట నిక్కచ్చిగా చెప్పేశారని పొంగిపోయాం. సుధాకరు ఓట్ ఆఫ్ thanks చెప్పడానికని లేచి చొక్కా దులుపుకుని వేదిక వైపుకి వెళ్ళసాగాడు. ఇంతలోకి ఒకళ్ళ గొంతు మళ్లీ కంగుమంది. వందన సమర్పణ చెయ్యమని సురేఖ లిమిటెడ్ వారి ఫైనాన్స్ డైరెక్టర్ను కోరుతున్నాను. చౌదరి గారు సూట్లో సర్దుకుని వేదిక ఎక్కి ఒక్కో దేవుణ్ణి ఆవాహన చేస్తూ జోలపాట ఉందే అలాంటిది పాడాడు. ఆయన మాట్లాడుతుండగానే మా వాళ్ళు లేచేసి భోజనాల వైపు వెళ్ళిపోసాగారు. మా గురువుగారు సుధాకర్ వీపు తడుతూ చెబుతున్నారు, మేడం గారు నేను అంటే పెద్ద నేర్చుకోలేం గాని నీలాంటి వాళ్ళకింకా టైం ఉందయ్యా. కోట్లు ఊరికే వస్తాయా? అందిస్తే అల్లుకుపోవాలి. మనకి చవగ్గా ఎంత అనుభవమో చూడు. కథ సమాప్తం.